హాయ్ అండి, welcome to my channel. అయితే ఏపీ ఉద్యోగులకి పెన్షనర్లకి సంబంధించి రెండు ఇంపార్టెంట్ అప్డేట్స్ అయితే రావటం జరిగిందండి. ముఖ్యంగా 12వ పిఆర్సీకి సంబంధించి, అదేవిధంగా పెండింగ్ బకాయిలకు సంబంధించి పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా 12వ పిఆర్సీ కోసం ఉద్యోగులైతే వినతిని అయితే సమర్పించారండి. సీఎం నారా చంద్రబాబు గారికి అయితే ఉద్యోగులందరూ కూడా కలిసి 12వ పిఆర్సీ నియామకం కోసం ముఖ్యమంత్రిని కలిసి వినతి పత్రం అయితే సమర్పించారు. ముఖ్యంగా ఏపీ ప్రైమరీ టీచర్స్ అసోసియేషన్ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు గణపతిరావు, ప్రకాష్ రావు ముఖ్యమంత్రి చంద్రబాబు గారిని అయితే కలిసి వారి యొక్క సమస్యలన్నింటినీ కూడా, ఉద్యోగులకు సంబంధించిన సమస్యలన్నింటినీ కూడా సీఎం గారికి అయితే తెలియజేశారండి. ఇక ఉండవల్లిలోని సీఎం క్యాంప్ కార్యాలయంలో జరిగినటువంటి ఈ యొక్క సమావేశంలో ఏపీటీఎఫ్ఏ డైరీ అదేవిధంగా క్యాలెండర్ను ముఖ్యమంత్రి గారు అయితే ఆవిష్కరించడం జరిగింది. ఈ యొక్క సందర్భంగా ఉద్యోగులు మరియు ఉపాధ్యాయులు తమ యొక్క సమస్యలను ముఖ్యమంత్రి దృష్టికి అయితే తీసుకెళ్లారండి. త్వరలోనే ఈ అంశాలపై ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుందని ఉద్యోగులైతే ఆశాభావంతో అయితే ఉన్నారు. ముఖ్యంగా ఉద్యోగులకు సంబంధించిన పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలను వెంటనే విడుదల చేయాలని ఉద్యోగ సంఘాలు డిమాండ్ అయితే చేస్తున్నారండి. ఇక కూటమి ప్రభుత్వం ఏర్పడి ముఖ్యంగా 7 నెలలు దాటినప్పటికీ కూడా ఇంకా బకాయిలు విడుదల చేయకపోవడాన్ని ఉద్యోగులైతే తప్పుపడుతున్నారు. ఏపీఎఫ్ రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు హృదయరాజు గారు మరియు చిరంజీవి మాట్లాడుతూ ప్రభుత్వం వెంటనే పెండింగ్లో ఉన్నటువంటి నగదును చెల్లించాలని డిమాండ్ చేశారండి. సుమారుగా ఉద్యోగులకి 32,000 కోట్ల రూపాయలు బకాయిలు ఉన్నాయని, తర్వాత సంక్రాంతి పండుగ కానుకంగా అదే సందర్భంగా అయితే ప్రభుత్వం కేవలం 1,600 కోట్ల రూపాయలను మాత్రమే విడుదల చేసిందని, మిగిలిన బకాయిలన్నీ కూడా త్వరగా విడుదల చేయాలని అయితే ఉద్యోగులు కోరుకుంటున్నారు. ముఖ్యంగా జెడ్పీ హై స్కూల్ హవారంలో జరిగినటువంటి జిల్లా కార్యవర్గ సమావేశంలో ఉద్యోగుల తరపున పలు డిమాండ్లను కూడా వినిపించారండి. ముఖ్యంగా ఉద్యోగులకు సంబంధించిన పిఎఫ్, ఏపీజీఎల్ఐ సరెండర్ బిల్లులు, డిఏ బకాయిలు వెంటనే చెల్లించాలని డిమాండ్ చేశారు. అంతేకాకుండా ముఖ్యంగా 12వ పిఆర్సీని వెంటనే పిఆర్సీ కోసం వెంటనే కమిషన్ను ఏర్పాటు చేయాలని, కారుణ్య నియామకాలు చేపట్టాలని, 2003 డిఎస్సి టీచర్లకి పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయాలని అయితే కోరారు. ఈ డిమాండ్లను నెరవేర్చకపోతే పోరాటానికి దిగుతామని ఉద్యోగ సంఘాలు అయితే ప్రభుత్వాన్ని హెచ్చరించాయండి. ఇక ముఖ్యంగా ప్రభుత్వం పెండింగ్ బకాయిలు చెల్లింపులకు సంబంధించిన ఒక స్పష్టమైనటువంటి షెడ్యూల్ను కూడా విడుదల చేయాలని ఉద్యోగులు అయితే కోరుకుంటున్నారు. ఇక ఒకేసారి అన్ని బకాయిలు చెల్లించడం సాధ్యం కాకపోతే కనీసం దశల వారీగా అన్న వాటిని చెల్లింపులు జరిపేలా ప్రభుత్వం వాటికి సంబంధించిన చర్యలు వెంటనే చేపట్టాలని ఉద్యోగ సంఘాలు అయితే కోరుతున్నారు. ముఖ్యంగా అంశాలు కనుక గమనించినట్లయితే ఉద్యోగులందరికీ కూడా 12వ పిఆర్సీని ఏర్పాటు కోసం ముఖ్యమంత్రిని కలిసి వినతి పత్రం అయితే సమర్పించారు. అంటే ముందుగా ఉద్యోగులకు సంబంధించిన 12వ పిఆర్సీకి ఏర్పాట్లు అయితే జరగాలి. దాదాపుగా 32,000 కోట్ల రూపాయలను బకాయిలు అయితే ఉద్యోగులకి రావాల్సి అయితే ఉన్నాయండి. అవన్నీ కూడా విడుదల చేయాలి. ఇక ముఖ్యంగా ప్రభుత్వం సంక్రాంతికి కేవలం 1,600 కోట్లు మాత్రమే విడుదల చేసింది. ఈ ఉద్యోగులు పెండింగ్లో ఉన్నటువంటి పిఎఫ్, ఏపీజీఎల్ఐ సరెండర్ సెలవులు, అదేవిధంగా డిఏ బకాయిలు వాటికి సంబంధించి అన్నీ కూడా వెను వెంటనే విడుదల చేయాలని అయితే డిమాండ్ చేస్తున్నారు. ఇక 12వ పిఆర్సీ కోసం కమిషన్ ఏర్పాటు చేసి కారుణ్య నియామకాలు కూడా చేపట్టాలని అయితే కోరుతున్నారు. అదేవిధంగా ఐఆర్ కూడా ప్రకటించాలని అయితే ఉద్యోగులు అయితే కోరుకుంటున్నారండి. ముఖ్యంగా ఈ డిమాండ్లన్నీ కూడా నెరవేర్చకపోతే ప్రభుత్వాన్ని ఈ యొక్క పోరాటానికి సిద్ధపడతామని చెప్పి ఉద్యోగ సంఘాలు అయితే హెచ్చరిస్తున్నారు. మరి ప్రభుత్వం వీలైనంత తొందరగా వీటన్నిటికి సంబంధించి ఒక స్పష్టమైన నిర్ణయాన్ని అయితే తెలపాల్సి అయితే ఉంటుందండి. ఎందుకంటే పెండింగ్ బకాయిలు చాలా కాలంగా పెండింగ్లో అయితే ఉన్నాయి. మన సంక్రాంతి పండుగకి బకాయిలు అయితే విడుదలయ్యాయి, కానీ ఎక్కడ కూడా పూర్తి స్థాయిలో ఎవరికి కూడా విడుదల కాని పరిస్థితి. అక్కడక్కడ కొన్ని బకాయిలు మాత్రమే కొందరికి మాత్రమే జమ అయ్యాయి. కాబట్టి ఇప్పుడున్నటువంటి పెండింగ్ బకాయిలు అన్నీ కూడా షెడ్యూల్ను రూపొందించి ఆ షెడ్యూల్ ప్రకారం వారికి విడుదల చేస్తే బాగుంటుందని ఉద్యోగులు అయితే కోరుకుంటున్నారు. అయితే డిఏ బకాయిలు కానీ అరియర్స్ బకాయిలు కానీ ఎప్పుడైనా సరే మంత్రివర్గ సమావేశంలో చర్చించిన విధంగా వారైతే మార్చి కల్లా ఈ బకాయిలు విడుదల చేస్తామని ఏదైనా షెడ్యూల్ చెప్పిన ప్రకారం అయితే ఎక్కడా కూడా ప్రభుత్వం అనేది ఈ యొక్క బకాయిలను అయితే విడుదల చేయలేదు. కాబట్టి ఉద్యోగులకు సంబంధించి ఇప్పటికైనా ఒక షెడ్యూల్ను రూపొందించి ఆ షెడ్యూల్ ప్రకారమే బకాయిలను కానీ ఈ యొక్క అరియర్స్ను కానీ విడుదల చేయాలని ఉద్యోగులు అదేవిధంగా ఉద్యోగ సంఘాలు కూడా డిమాండ్ చేస్తున్నారండి. ఒకవేళ ప్రభుత్వం ప్రభుత్వం పట్టించుకోని పరిస్థితిలో ఖచ్చితంగా పోరాటానికి దిగుతామని ఉద్యోగ సంఘాలు ప్రభుత్వాన్ని అయితే హెచ్చరిస్తున్నాయి. అతి త్వరలోనే ప్రభుత్వం ఉద్యోగులకు సంబంధించి కొన్ని కీలకమైన నిర్ణయాలు అయితే తీసుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా 12వ పిఆర్సీ కానీ ఐఆర్కి సంబంధించిన ప్రకటన కావచ్చు, అరియర్స్ విడుదల కావచ్చు, బకాయిలు విడుదల కావచ్చు, వీటికి సంబంధించిన స్పష్టమైన నిర్ణయం తీసుకొని ప్రకటించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.